హ్మ్. అందులోకి నిమ్మల రామానాయుడు లాంటి వాళ్ళు ఇంటింటికెళ్ళి
ఇచ్చి మమ్మల్ని నాశనం చేస్తున్నాడని ఫీల్ అయ్యి ఉంటారు,
హ్మ్. హ్మ్. అంటే ఈ ప హ్మ్.
అందుకని ఓటేయలేదు. అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇచ్చి మళ్ళీ ఎందుకు వాళ్ళని మోసం చేయడం, పాపం వాళ్ళని నాశనం చేయడం అని ఆగుంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడి నుంచైనా ఆ మార్పు ఏమైనా కనిపిస్తదా? అంటే సంక్షేమ క్యాలెండర్ విడుదల చేయడం వెనక కారణం అదేనా? నెలకో పథకం.
ఏముంది ఇంక ఇందులో మార్పు?
హ్మ్. సంక్షేమ విషయంలో.
ఏమి ఇప్పటికి కూడా ఇస్తానని ఏం చెప్పట్లా. ఆ పుస్తక ఫీజులు, స్కూల్ ఫీజులు ఇవ్వడం అనేటటువంటిది పెద్ద పథకం ఏం కాదు అది.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎంతమందికి ఇస్తారో చూద్దాం. తల్లికి వందనం అందరికీ ఇస్తామనేది బడ్జెట్లో చూపెడితే ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు చూపెట్టినట్టున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
దానికి ఎన్ని వేల కోట్లు కావాలా తల్లికి వందనం అంటే?
కానీ ఒకటి సార్, ఆర్థిక ఆర్థిక భారం తగ్గించుకుంటున్నారా?
అదొకటి.
లేదంటే ఒక వెసులుబాటును ఆహ్, పూర్తిగా ఆహ్, హ్మ్, అంటే నాశనం చేసేసారని అనుకోవాలా? రేషన్ వెహికల్ అనేది ఆపేసి.
బేసిక్గా ఒకటే, జనం కంఫర్ట్గా ఉండటం బాబుకి నచ్చదు. కష్టపడుతుంటేనే ప్రభుత్వపు విలువ తెలుస్తుంది అనుకుంటాడు. జనానికి మనం కష్టాన్ని ఎంత తగ్గిస్తే అంతగా జనం మనల్ని గుర్తుపెట్టుకుంటారన్నది రాజశేఖర రెడ్డి మనస్తత్వం, jagan మనస్తత్వం.
అవును.
సింపుల్ లాజిక్ అనమాట.
అవును. హ్మ్.
ఈ రెండింటి మధ్యన ఉన్న ఘర్షణ వాతావరణం అంటే సైద్ధాంతిక విధానం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎవడి కోసం రేషన్ కార్డు అంటే ఎళ్ళు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర తిరుగు, అప్పుడు ఆ రేషన్ కార్డు వచ్చిన వాల్యూ తెలుసుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు చేస్తుంది తప్పు అని మనం అంటాం. మరి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చిన వాడిని ఓడగొట్టారు కదా జనం,
హ్మ్. అవును.
మరి అప్పుడు.
హ్మ్.